గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. ఆగస్టు మాసంలో ఒక్కొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి దానికి తగ్గట్టుగా మనము ఏ విధంగా ఈ యొక్క ఆగస్టు మాసంలో నడుచుకోవాలి, తర్వాత ఆగస్టు మాసంలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటనే విషయాలను మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది మనకు జూలై 25వ తేదీ నుండి ఆగస్టు 23వ తేదీ దాకా తెలుగు నెలలలో శ్రావణ మాసం అని చెప్పేసి పేరు. శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజున ఉంది కాబట్టి దీనికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. అయితే ఈ యొక్క శ్రవణ నక్షత్రం అంటే ఏమిటి అంటే, ప్రతి మాసానికి పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే ఉంటుందో దానికి అనుకూలంగా ఆ మాసం యొక్క పేరు మన భారతీయ సనాతన సంప్రదాయంలో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆగస్టు మాసం అంతా కూడా దాదాపు శ్రావణ మాసంగా చెప్పబడుతూ ఉంటుంది. చివరి వారం మాత్రం భాద్రపద మాసంగా చెప్పబడుతూ ఉంటుంది. శ్రవణము అంటే వినడము అని అర్థం. నవవిధ భక్తి మార్గాలలో శ్రవణ భక్తి అనేది కూడా ఒక భక్తి మార్గం. అయితే ఈ శ్రావణ మాసంలో విశేషంగా మనకు హరిహరాదుల యొక్క అర్చన, తర్వాత ముగ్గురు మాతల యొక్క ఆరాధన చేసే మాసంగా మనం ఆగస్టు మాసాన్ని తీసుకోవచ్చు. అయితే ఆగస్టు మాసంలో మనకు ముఖ్యంగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో శ్రావణ మాసం అనేది 5 శుక్రవారాలతో ప్రారంభమైంది. ఈ 5 శుక్రవారాలు చాలా, శుక్రవారం అంటేనే మహాలక్ష్మి వారంగా చెప్పుతూ ఉంటాం. అయితే 5 శుక్రవారాలు వచ్చినటువంటి యొక్క శ్రావణ మాసంలో, ఆగస్టు మాసంలో చాలా మహాలక్ష్మి యొక్క అనుగ్రహం అందరికీ కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో శుక్రవారం మహాలక్ష్మి పూజన చేసుకోవడం, వరలక్ష్మి పూజన చేసుకోవడం, మంగళవారం రోజున మంగళ గౌరీ వ్రతం అని చెప్పేసి ఆ యొక్క జగన్మాత జగజ్జన్ని ఆది పరాశక్తి అయినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి కొత్తగా నూతనంగా పెళ్ళైనటువంటి అమ్మాయిలు గౌరీ ఆరాధన చేసుకోవడానికి, అంటే పెళ్ళైనటువంటి సంవత్సరం నుండి 5 సంవత్సరాలు గౌరీ ఆరాధన చేసుకునే మాసం ఆగస్టు మాసంగా, శ్రావణ మాసంగా చెప్పబడుతూ ఉంది. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో విశేషమైనటువంటి పండుగలలో ముఖ్యంగా మనకు వరలక్ష్మి వ్రతం ఒకటి, నాగుల పంచమి అని చెప్పేసి వస్తూ ఉంటుంది. ఎవరికైతే జ్యోతిష్ శాస్త్ర రీత్యా రాహుకేతువుల మధ్య అన్ని గ్రహాలు బంధించబడి ఉంటుందో వాళ్లకు కాలసర్పదోషం ఉన్నట్టు మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్తూ ఉంది. ఈ కాలసర్పదోషం ఉన్నటువంటి వారు ముఖ్యంగా నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోయడం, నాగ ఆరాధన చేయడం అనేది విశేషంగా మనం ఆగస్టు మాసంలోనే చేస్తూ ఉంటాం. తర్వాత మరొక పండుగ వరలక్ష్మి వ్రతం అంటాం. ఈ వరలక్ష్మి వ్రతం ఏమిటంటే మనకు సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా అని చెప్పేసి వరలక్ష్మి అంటే వరాలను ఇచ్చే లక్ష్మీమాతగా చెప్తూ ఉంటారు. ఎవరెవరికి అష్టలక్ష్మి స్వరూపంతో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం, కొంతమందికి ధాన్యలక్ష్మి కావాలి, కొంతమందికి విద్యాలక్ష్మి కావాలి, కొంతమందికి ధైర్యలక్ష్మి కావాలి, కొంతమందికి సంతానలక్ష్మి కావాలి. ఇట్లా 8 స్వరూపాల్లో ఉన్నటువంటి లక్ష్మీమాత అనుగ్రహం పొందడానికి విశేషమైనటువంటి వ్రతమే వరలక్ష్మి వ్రతంగా చెప్తూ ఉంటారు. అది ఆగస్టు 8వ తేదీన ఎవరికైతే గురుబలం చక్కగా లేదో, ఎవరికైతే వ్యాపారం చక్కగా నడవడం లేదో వారి యొక్క భార్యలు తప్పకుండా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే వ్యాపార వృద్ధి, ధనము, ఆదాయం ఇవన్నీ కూడా లభించే అవకాశం ఉంది. తర్వాత మనకు తదుపరి తేదీ చూసుకున్నప్పుడు మరి ఈ ఆగస్టు మాసంలోనే మనకు ముఖ్యంగా జంధ్యాల పౌర్ణిమ అని చెప్పేసి, రాఖీ పౌర్ణమి అని చెప్పేసి రెండు పండుగలు ఒకటే రోజు చేస్తూ ఉంటారు. బ్రాహ్మణోత్తములంతా కూడా నూతన యజ్ఞోపవీత ధారణం చేసుకొని గాయత్రి ఉపాసన చేస్తారు. తర్వాత ముఖ్యంగా రక్షాబంధన్ అనే పండుగను సోదర సోదరీ భావంతో ప్రతి ఒక్కరు జరుపుకునే పండుగ మనకు ఆగస్టు మాసంలోనే ఉంది. మరి నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనం దేశానికి రక్ష అని చెప్పి చెప్పుకునే ఒక అద్భుతమైనటువంటి పండుగ కూడా మనకు ఆగస్టు మాసంలోనే వస్తూ ఉంది. దానితో పాటు మరి దేశానికి స్వాతంత్రం అనేది రావడం 15 ఆగస్టు కూడా మనకు ఆగస్టు మాసంలోనే స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. దానితో పాటు వసుదేవ సుతందేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అని చెప్పేసి కృష్ణ పరమాత్మ ఆవిర్భవించడం కూడా మనకు ఆగస్టు మాసంలోనే మనకు మరి ఈ యొక్క శ్రావణ బహుళ అష్టమి రోజున కృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావం అనేది జరిగింది. ఆ కృష్ణ పరమాత్మకు పూజ చేసుకునే అవకాశం కూడా మనకు ఆగస్టు మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఎవరైతే కృష్ణుని యొక్క పూజ చేస్తారో, ముఖ్యంగా గ్రహస్థితిలో రాహువు, కేతువు, శని, గురువు ఈ గ్రహాలు మంచి లేనటువంటి వారు కృష్ణో రక్షతి రక్షిత అని చెప్పేసి చెప్పబడుతూ ఉంటుంది. మరి కర్షతీతి ఇతి కృష్ణ అని చెప్పేసి చెప్పబడుతూ ఉంటుంది. అందరి దుఃఖాలను, అందరి బాధలను పోగొట్టేవాడు కృష్ణ పరమాత్మ కాబట్టి తప్పకుండా మరి కృష్ణాష్టమి రోజున, దాన్నే గోకులాష్టమి అంటారు, ఆ రోజున తప్పకుండా శ్రీకృష్ణుని యొక్క ఆరాధన చేసుకోవడం. ముఖ్యంగా వివాహమైన తర్వాత 4-5 సంవత్సరాల నుండి కూడా సంతానం కానటువంటి వారు తప్పకుండా గోకులాష్టమి, కృష్ణాష్టమి రోజున కృష్ణ పరమాత్మ యొక్క పూజా విధానంతో షోడశ ఉపచార పూజాది కార్యక్రమాలు చేసుకుంటారు. తర్వాత కృష్ణుని యొక్క అడుగులు ఏ ఇంట్లోనైతే పడుతూ ఉంటాయో వాళ్లకు సంతాన ప్రాప్తి కలిగే అవకాశం. మరి అంత చక్కనైనటువంటి మాసం మనకు ఆగస్టు మాసం. దాంతోపాటు ఆగస్టు మాసం మరి శ్రావణ మాసం చివరిగా చెప్పుకునేది పొలాల అమావాస్య అంటారు. పొలాల అమావాస్య అంటే మనము భారతీయ సనాతన సంప్రదాయంలో భూతదయను, పశువులపైన కూడా దయను చూపించే ఆచారం మనకుంది. వ్యవసాయం ద్వారా మనకు రోజంతా కూడా కష్టపడి మనకు పంటలను పండిస్తున్నటువంటి ఏవైతే గేదెలు ఉంటాయో, తర్వాత ఆవులు, వీటి యొక్క ఆకారాన్ని మట్టితో తయారు చేసి వాటిని పూజించడమే పొలాల అమావాస్య అని చెప్పేసి అదొక పండుగను కూడా మనం చేసుకుంటూ ఉంటాం. మరి ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలోనే చాలా వైభవంగా జరుపుకునే పండుగలు. ఆగస్టు మాసము మొత్తం కూడా ఏ రోజైనా కూడా ఒక పండుగ రూపంలో జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఆగస్టు మాసంలో చెప్పుకోబోయే 12 రాశి ఫలితాలకు అనుగుణంగా మీకు ఏ గ్రహమైతే బాగా లేదో ఇప్పుడు మేము చెప్పిన దానిలో ఆ యొక్క భగవంతుని యొక్క ఆరాధన, భగవతి యొక్క ఆరాధన చేసుకొని ఈ ఆగస్టు మాసాన్ని విజయవంతంగా జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనం విశ్వావసునామ సంవత్సరంలో మరి ఆగస్టు మాసం యొక్క ఫలితాలను చూసినప్పుడు makara rashi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. makara rashi వారికి యొక్క ఆగస్టు మాసంలో సూర్యుడు, తర్వాత కుజుడు, అదేవిధంగా బుధుడు, తర్వాత గురువు, శుక్రుడు, దాదాపు అన్ని గ్రహాలు కూడా అనుకూలమైనటువంటి స్థితిలో లేరు. కేవలం మీకు అనుకూలమైనటువంటి స్థితి ఒకటే ఒక గ్రహం కనబడుతూ ఉంది, అది శనిగ్రహం మాత్రమే. శని అనుకూలంగా ఉంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు మీకు రాకపోవచ్చు. కానీ makara rashi వారికి ఇది పరీక్ష కాలంగా చెప్పుకోవాలి. అనుకున్నటువంటి పనులు అనుకున్నట్టు పూర్తి చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, శ్రమ పడుతూ ఉంటారు. మరి కృషితో నాస్తి దుర్భిక్షం అనే విధంగా మీరు కష్టపడి పనిచేస్తేనే మీకు లాభం చేకూరుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు, రైతన్నలకు పంటలలో నష్టపోయే అవకాశము, కళాకారులు ఎంత పని చేసినా కూడా గుర్తింపు రాకపోవడం, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి స్థానచలన మార్పులు కూడా కనబడుతూ ఉన్నాయి. తర్వాత మీ పనితీరుకు విమర్శలు ఎదుర్కొంటూ ఉంటారు. ఒక వార్త మిమ్మల్ని ఇబ్బంది పరుస్తూ ఉంటుంది. ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టుకోండి. అయితే ముఖ్యంగా నవగ్రహ ధ్యాన శ్లోకాలు ప్రతిరోజు పఠించండి. వీలైనంత వరకు ఈ యొక్క శ్రావణ మాసములో ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే కూడా మీకు అనుకూలంగా ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.